ఏయ్ కకృత ఉడక, తక్కువ తాగు, అంతా ఒకేసారి తాగేలా ఉన్నావు.
ఎంత తాగినా కిక్ ఎక్కుతలేదు మచ్చా.
శ్రీధర్ గారికి ఫోన్ చేస్తా ఉండు.
చెయ్.
ఎక్కడికి నీ పరుగు ఎందుకని?
హలో చెప్పు మచ్చా.
మచ్చా ఎక్కడున్నావురా?
అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నా మచ్చా.
సరిగ్గా వినపడట్లేదు మచ్చా, కొద్ది బండి పక్క కాపు.
చెప్పు మచ్చా, ఆపినాను.
మచ్చా వనీంద్ర వాళ్ళ ఇంటి దగ్గర మందాతన్నా మచ్చా మేము.
అవునా మచ్చా, రెండు నిమిషాలు మచ్చా, రెండు నిమిషాలు వచ్చేసా మచ్చా.
ఎవడు రమ్మన్నాడు రా నిన్ను? మందాతనమని చెప్పినాం అంతే, మందాతనమని చెప్పినాం అంతే.
మీ బతుకులు జడా.
ఒకటే
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది,
ఇదేదో బాగుందే, మనము నేర్చుకుందాం. కాళ్ళు ఖాళీగానే ఉన్నాయి, కాళ్ళతో కూడా నేర్చుకుందాం మనం.
ఏ ఏ ఏ ఏ అది కొట్టుకోవడం కాదురా స్వామి, పిడిచి వచ్చిందిరా, లేపురా. ఏ లేపు మచ్చా, బీ ఏ మచ్చా, లే లే నీళ్ళు నీళ్ళు ఏ నీళ్ళు తప్పు నీళ్ళు తప్పు.
లే లే ఎవరు మీరు? ఏ లే నీళ్ళు కాదురా, ఎవరు మీరు?
ఏ నువ్వు మాట్లాడదు మాట్లాడదు.
ఏ ఎవర్రా మీరు?
అన్నా నా పిట్స్ వచ్చింది, మాట్లాడదాం కొంచెం.
పిట్స్ వచ్చింది,
ఏ పిడిస్తే కాదురా స్వామి, పిడిసి రాలేదు నాకే.
ఏ
ఏ పిడిసి కాదురా, ఇదో ఈ వీడియో చూసి లెక్కలు నేర్చుకుంటాను రా నేను, చూడు ఇట్లా.
పిట్స్ రాలేదా?
ఇప్పుడు కొత్తగా లెక్కలు ఇట్లా నేర్చుకుంటున్నారు, అందుకే నేను కూడా స్పీడ్ స్పీడ్గా నేర్చుకుంటున్నాను.
మచ్చా ఏముంది మచ్చా అమ్మాయి. అనమ్మ అనంతపూర్కి వచ్చినప్పటి నుంచి ఫస్ట్ టైం చూస్తున్నా మచ్చా. అనమ్మ ఈరోజు ఫిక్స్ మచ్చా, ఆ బాబుని ఎట్లయినా పడగొడతా. భారీ ఉంది మచ్చా. మచ్చా నీకు చెల్లెలవుతుంది మచ్చా. మచ్చా నీకు చెల్లెలవుతుంది మచ్చా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
కొడక నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తా నా కొడక నువ్వు రే.
మచ్చా నువ్వేమన్నా అనుకో మచ్చా, ఇది మాత్రం నాకు ఫిక్స్, నీకు మాత్రం చెల్లెలే. ఇంత దూరం వచ్చినాను ఇంకా తెలియదే అడ్రస్. అబ్బా అడ్రస్ మిస్ అయిపోయింది, ఇక్కడ వెళ్ళాలా ఇక్కడ వెళ్ళాలా అర్థం కావట్లేదు. అక్కడ ఎవరో ఉన్నట్టున్నారు, అడగదాం. బ్రో అడ్రస్ మిస్ అయింది, కొంచెం అడ్రస్ చెప్పవా?
ఈ అడ్రస్సా? కొద్దిగా ముందుకు పో, లెఫ్ట్ తీసుకో, యూటర్న్ తీసుకో, వచ్చేస్తుంది అడ్రస్.
Thank you bro.
ఇట్లా పోయి లెఫ్ట్ తీసుకొని మళ్ళీ యూటర్న్ తీసుకోవాలి. అదే అడ్రస్.
అరే ఏంట్రా ఇది?
వీళ్ళే ఉన్నారేంటి అన్నా? నాకన్నా ముందు మీరే వచ్చినారు కదా, బైక్లో వచ్చినారు కదా మీరు.
లక్ష్మి, ఇంటర్నెట్ వస్తలేదు లక్ష్మి.
పట్టన్నా, ఈ టవల్ వేసిలాగా వస్తుంది, ఈ టవల్ వేసిలాగా వస్తుంది.
ఫస్ట్ ఈ పాప మెడికేస్ లాగు.
లాగదాం పట్టుగా.
అన్నా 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 లిఫ్ట్ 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 లిఫ్ట్.
రే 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 ఎవరా నువ్వు?
కొద్దిగా అర్జెంట్ పని ఉంది తమ్ముడు.
అన్నా నాకు కూడా అర్జెంట్ పని ఉంది, నా కొద్దిగా అడ్జస్ట్ చేసుకోనా?
సరే ఎక్కువ.
అన్నా పోయేదారిలో కొద్దిగా పని ఉంది నా, ఆపునా ప్లీజ్, నా అర్జెంట్ పని అన్న. ఆపునా
సరే సరే ఎక్కువ.
అన్నా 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 ఇక్కడే ఆపునా, రెండే నిమిషాలు రెండే నిమిషాలు ఇక్కడే ఉన్నా, రెండు నిమిషాలు వచ్చేస్తాను వచ్చేస్తాను అన్నా. అన్నా పోనీ అన్నా పోనీ అన్నా పోనీ అన్నా.
పోనా ఇదో పట్టు.
థూ, అన్నా పోను కాదన్నా, పోనీ అన్నా, పోనీ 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 పోనీ.
మందైపోయింది. వైన్ షాప్ ఎక్కడుంది ఇక్కడ? ఎన్నాళ్ళు ఎవరో ఇద్దరున్నారు, వైన్ షాప్ అడ్రస్ అడుగుదాం. నా ఏమనుకోద్దునా, మందైపోయింది, వైన్ షాప్ అడ్రస్ ఎక్కడో చెప్పునా ప్లీజ్ అన్నా. నీ కాళ్ళు పట్టుకుంటానా, రెడ్ షర్ట్
ఈడెవడో ఉన్నాడే అన్నా, ఇక్కడ మందు షాప్ అడ్రస్ ఎక్కడ చెప్పునా?
నా గంట సేపు నుంచి అడుగుతున్నా, నా కొడుకు చెప్పేదట్లు లేరు. నా నీ కాళ్ళు పట్టుకుంటా, నువ్వన్నా చెప్పునా.
రే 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 నువ్వేరా నువ్వు నీళ్ళు వేసుకుంటానట్లు నువ్వు వీళ్ళని గంట నుంచి అడిగినావా? ఏం మనిషిరా నువ్వు స్వామి? రే రే నువ్వు పెద్దోడ్రా స్వామి, ఏం మనిషిరా నువ్వు? ఏ బ్రాండ్ రాది చెప్పురా, బ్రాండ్ పేరు చెప్పురా స్వామి.
నా అడ్రస్ చెప్పు, నీ కాళ్ళు పట్టుకుంటానా, చెప్తావా లేదురా నువ్వు?
రే రే నువ్వు ఏడ ఉండాల్సిన ఈడున్నావురా, నీకు ముందు షాప్ కదా నేను చూపిస్తాను రారా, నువ్వు రారా స్వామి,
తూ మీ బతుకులు జడా
నా నా అడ్రస్
రారా రారా నువ్వు.
అయ్యో బతుకులా.
చెప్పనా.